Peddapuram MLA Nimmakayala Chinarajappa ఉన్నారు. అసలు అంటే అభివృద్ధి అంటేనే పెద్దాపురం, పెద్దాపురం అంటే అభివృద్ధి అనే స్థాయిలో ఈ పెద్దాపురానికి తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ సంవత్సర కాలంలో ఎటువంటి అభివృద్ధి జరిగింది పెద్దాపురంలో?
ఈ సంవత్సర కాలంలో 100 కోట్ల రూపాయలు నిధులు తీసుకురావడం జరిగింది. 50 కోట్లు ఎన్ఆర్జీసీ ద్వారా, 50 కోట్లు ఇతర నిధులు తీసుకొచ్చాను. వేళ ఎన్ఆర్జీసీ ద్వారా ఈ 100 కోట్లు, 50 కోట్లు కాకుండా ఇవన్నీ కూడా ఇలా రోడ్లన్నీ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. రోడ్లు, డ్రైన్లు, పశువుల శాలలు ఇవన్నీ కూడా కట్టడం జరిగింది. అది కాక మరి ఇతర నిధులు కూడా పట్టుకొచ్చాం. ఇక్కడ ఓ బ్రిడ్జ్ కాండ్రకోటలో కోటి రూపాయలతో బ్రిడ్జ్ ఒకటి, అది కూడా గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి అది చేయడం జరుగుతుంది. అలాగే అదే కాకుండా మున్సిపాలిటీకి సంబంధించి 2 మున్సిపాలిటీలు కూడా పైప్ లైన్ మార్చడం కోసం 18 కోట్లు, 18 కోట్లు తీసుకొచ్చాను. అది కాక ఈ డెవలప్మెంట్ రోడ్లు కోసం అక్కడ 3 మున్సిపాలిటీకి పెద్దాపురం 3 కోట్లు, సామర్లకోట 3 కోట్లు తీసుకొచ్చాం. ఇవన్నీ కూడా 100 కోట్ల రూపాయలతో ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంతా కూడా జరుగుతుంది. ఎప్పటికప్పుడు కాన్స్టిట్యున్సీలో ఉండి ప్రాసెస్ చేసి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉందా లేదా, పని జరుగుతుందా లేదా అనే కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది.
అంటే సంవత్సర కాలంలో గత ప్రభుత్వంలో ఏం జరిగింది, మీరు ఈ సంవత్సర కాలంలో ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి డిఫరెన్సెస్ ఏంటి?
నేను 14, 19 2000 కోట్లు ఖర్చు పెట్టాను. 1000 కోట్ల అభివృద్ధి, 1000 కోట్ల సంక్షేమం. నెక్స్ట్ వచ్చినోడికి 19 ఎమ్మెల్యేగా ఉన్నాను, 19, 24 ఎమ్మెల్యేగా ఉన్నాను. కానీ నిధులు ఏమి ఖర్చు పెట్టలేదు, నాకు అసలు అవకాశం ఇవ్వలేదు, వాళ్ళు ఖర్చు పెట్టలేదు, నాకు అవకాశం ఇవ్వలేదు. మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఇమీడియట్గా ఏదైతే పెండింగ్ ఉన్నాయో ప్రాజెక్టులన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఎలా పెద్దాపురంలో పార్క్ ఆగిపోయినా, రోడ్లు పాడు చేసినా, ఇవన్నీ పాడు చేసినా రోడ్లన్నీ బాగు చేసాం, పార్క్ బాగు చేసాం. ఇవాళ నిధులు తీసుకొచ్చి రోడ్లన్నీ కూడా వేస్తున్నాం. ఎక్కడైతే రోడ్లు పాడైపోయిన రోడ్లన్నీ కూడా క్లియర్ చేస్తున్నాం. కొత్త రోడ్లు అనేక రోడ్లు ఇవ్వడం జరుగుతుంది, డ్రైన్లు కట్టడం జరుగుతుంది. ఏదైతే అవసరం ప్రజలకు అవసరంలో ప్రజలకు అవసరం అనుగుణంగా మరి ఒక్క సంవత్సర కాలంలో మేము వాళ్ళు 5 సంవత్సరాలు చేయలేని పని 1 సంవత్సరంలో మేము పనిచేయడం.
అంటే రాబోయే 4 సంవత్సరాల్లో ఏ విధంగా ప్రణాళికతో పెద్దాపురం నియోజకవర్గం?
నాది ఒకటే ప్రణాళిక, 5 సంవత్సరాల్లోని పెద్దాపురం నియోజకవర్గంలో ఈ గ్రామానికి ఒక్క పని కూడా మిగలకుండా అన్ని పనులు చేస్తాం.
ప్రస్తుతానికైతే మాత్రం ఇది పెద్దాపురం నియోజకవర్గం కావచ్చు, లేకపోతే రాష్ట్ర కాకినాడ జిల్లా కూడా అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంది. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లడంలో మన నాయకులు ముందున్నారని చెప్పి అయితే ఇక్కడ కాకినాడ ఎంపీ కావచ్చు, లేకపోతే పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్ప కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, 10TV, Peddapuram నుండి.